హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఇవాల్టి ఈ వీడియోలో మేము ఎంతగానో ఎదురు చూస్తున్న, ఎంతో ప్రేమగా, ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి మా గృహప్రవేశం వ్లాగ్ అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. సో చాలా చాలా బాగా అయితే పూజా విధానాలన్నీ జరుపుకున్నాము. ఆ వీడియో అయితే ఇప్పుడు చూసేద్దాము. సో ఎంతో ప్రేమగా ఇల్లు అయితే తీసేసుకున్నాము. కానీ ఆ గృహప్రవేశం జరిగేటప్పుడు పూజ చేయాలా వద్దా, అందరూ రావాలా వద్దా, ఇవన్నీ నేను మా వారు ఆలోచించుకున్నప్పుడు ప్రస్తుతం మనం ఉండే పరిస్థితులకి మనం రెంట్ హౌస్కి అయితే ఎలాగైతే వెళ్తామో అలాగే పాలు పొంగించుకొని వెళ్ళిపోదామని చెప్పి మేమిద్దరం అనుకున్నామన్నమాట. సో అంటే ఇప్పుడు చాలా కష్టపడి ఈ హౌస్ అయితే తీసుకున్నాము. మళ్ళీ ఇంకా మనము ఇలాగే అంటే పూజలు అన్నీ అంటే కొంచెం మళ్ళీ మన బడ్జెట్కి కష్టమైపోతుంది. తర్వాత అన్ని రకాలుగా ఆలోచించి మామూలుగా వెళ్ళిపోదాం అనుకున్నామండి. సో మా గృహప్రవేశం డేట్ దగ్గరకు వచ్చిన తర్వాత అంటే ఒక 2 డేస్ ఉందనంగా మళ్ళీ పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఇలా అనుకుంటున్నాము, మీరు ఏదైనా సరే మనం కొత్తగా ఇంట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ నోటి నుంచి వచ్చే మంత్రోచ్చారణ అనేది చాలా పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది కదండి ఇంట్లో. సో దానికోసమని పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా అనుకుంటున్నాం స్వామి అని చెప్పి చెప్పాము. సో అప్పుడు పంతులు గారు ఏం చెప్పారంటే, లేదు అంటే మీరు రాకముందు ఆ ఇంట్లో ఎవరున్నారు, ఎలా ఉన్నారు, ఇవన్నీ మనకు తెలియదు కాబట్టి మనం చాలా ప్రేమగా కలలు కని కొంటాం కాబట్టి సొంత ఇల్లు అనేది ఆ ఇంట్లో మనం ఒక 5 నిమిషాలు కూర్చున్నా కూడా చాలా ప్రశాంతంగా ఉండాలి, హాయిగా అనిపించాలి. కాబట్టి మీరు ఏది ఆలోచించకుండా కనీసం వాస్తు హోమము అలాగే లక్ష్మీ పూజ రెండు చేసుకోండి, తప్పకుండా చేసుకోవాలి అని చెప్పి చెప్పారనమాట. ఆ తర్వాత ఇంకా నాన్నగారిది రీసెంట్గా ఇలా జరిగిందని చెప్పి కూడా చెప్పాము. కాబట్టి ఇంకా అమ్మ తమ్ముడు వీళ్ళెవరూ రాకూడదు, నేను ఇంకా ఇలా వెళ్ళేటప్పుడు అమ్మ వాళ్ళు బట్టలు పెట్టాలి ఇవన్నీ ఉంటాయి కదా స్వామి అని అంటే, లేదు లేదు వాళ్ళు బట్టలు పెట్టకూడదు కానీ వాళ్ళు రావచ్చు అని చెప్పారు. ఎందుకంటే నాన్న చనిపోయి ఒక 6 నెలలు అయిపోయింది కాబట్టి వాళ్ళు ఇంకా రావచ్చు, అన్నీ మీ పూజలు అన్నీ పనులకి సహాయం చేయొచ్చు, కాకపోతే దేవుడి పటాలు పట్టుకోవడం కానీ అలాగే కొబ్బరికాయ కొట్టడం లాంటివి చేయకుండా ఉంటే చాలు అని చెప్పి చెప్పారనమాట. సో ఇంకా ఒక అంటే 14th మా గృహప్రవేశం ఉంటే 12th పూజారి గారు ఈ మాట చెప్పారు. వెంటనే ఇంకా తమ్ముడికి, అది కూడా నైట్ టైంలో వచ్చామన్నమాట ఆయన్ని కలవడానికి. ఆ నైట్ టైంలో ఇంకా తమ్ముడికి కాల్ చేసి ఇట్లాగా పంతులు గారు రావచ్చు అని చెప్పారు, మీరు రండి అని చెప్పేసి ఆ టైంలో చెప్పానన్నమాట. సో ఇంకా ఒక్కడేనే ఉంది. ఆ వాస్తు హోమానికి లక్ష్మీ పూజకి కావాల్సినవన్నీ కూడా స్వామి అన్ని అంటే పంతులు గారు అన్నీ రాసిచ్చారు. ఇంకా వాటికి కావాల్సిన వస్తువులు తీసుకొని రావడం, ఇంకా వీటిల్లో హడావిడి అయిపోయిందనమాట.
సో, మేము అనుకున్న దాంట్లో అయితే మేమేమనుకున్నామంటే మంచిగా ఎలాగోలాగా కష్టపడి ఒక హౌస్ అయితే తీసుకున్నాము. సో, ఇప్పుడు దాంట్లోకి మనము మామూలు రెంట్ హౌస్‌లోకి ఎలా అయితే షిఫ్ట్ అయిపోతామో అలాగే పాలు పొంగిచ్చేసి వెళ్ళిపోదాము అనుకున్నామండి. సో, మేమైతే ఏ ప్లాన్స్ లేకుండా అలాగే ఉన్నాము. కానీ ఇంక మేము హౌస్‌కి ఇంకా షిఫ్ట్ అయ్యే ఒక 2 డేస్ ముందు అంటే 14థ్‌న ఇంట్లోకి వెళ్ళాలనుకున్నాము. సో, 12th ఆ టైంలో పంతులు గారి దగ్గరికి వెళ్ళడము, అప్పుడు పంతులు గారు ఈ లిస్ట్ అంతా చెప్పడము. సో, ఇంకా ఈ వర్క్ అంతా అప్పటికప్పుడే అనుకునింది కాబట్టి చాలా టెన్షన్ పడ్డామనమాట. సో, చేయగలమా లేదా అనేసి ఒక పెద్ద టెన్షన్ అయితే వచ్చి పడింది. కాకపోతే పంతులు గారు ఇంకా తమ్ముడు వాళ్ళని పిలుచుకోవచ్చు అన్నారు కాబట్టి ముందు రోజే వాళ్ళు రావడం, వాళ్ళు చాలా చాలా నాకు హెల్ప్ చేసి ఇంకా ఇదంతా కూడా సక్సెస్ఫుల్గానే జరిగిపోయిందనమాట. ఫస్ట్ టైం నాకు మా ఆయనకి ఒక పెద్ద బాధ్యతలాగా, పెద్ద రెస్పాన్సిబిలిటీ మన నెత్తి మీద పడినట్టుగా అనిపించిందనమాట. ఎందుకంటే ఇట్లాగా పూజ మేము అనుకున్న ప్లాన్లో అయితే ఇలాగ పూజ కానివ్వండి, బంధువులు కానివ్వండి, ఇలాగ ఎవరు ఏం లేదు కదా, సో సింపుల్గా వచ్చేద్దాం అనుకున్నాం. అలాంటిది ఇంకా పంతులు గారు చెప్పడంతో అప్పటికప్పుడు ఇంకా ఒక్కరోజు ముందు ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి, పంతులు గారు రాసిచ్చిన ఈ లిస్టులు ఇవంతా మనం కరెక్ట్గా చేయగలమా లేదా అని బాగా టెన్షన్గా అనిపించిందండి. అలాగే ఇంకా పూజ అంటే కనీసం మనము పూజకి కావాల్సిన మినిమం వస్తువుల్లో మనకు అరటి పిలకలు కూడా ఉంటాయి కదా. సో ఇంకా అప్పటికప్పుడు అరటి పిలకల కోసం చాలా అంటే ఒకరోజు ముందు నుంచి వీటి కోసం బాగా సెర్చ్ చేస్తూ ఉన్నాం అనమాట. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తిరుగుతూనే ఉన్నాం, కానీ ఎక్కడ మాకు అరటి పిలకలు అయితే దొరకలేదండి. సో ఈవినింగ్ 6:30 వరకు కూడా ఎక్కడో ఒక చోట దొరకపోతాయని ట్రై చేస్తూనే ఉన్నాము. సో ఎక్కడ దొరకలేదు. ఇంకేం చేయలేమని చెప్పేసి ఇంక రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోయిన తర్వాత ఇంకా వచ్చే దారిలో మాకైతే ఒక ప్లేస్ కనిపించింది. సో ఇంక అక్కడికి వెళ్ళేసి అక్కడ కొన్ని అరటి చెట్లన్నీ ఉన్నాయన్నమాట. వాళ్ళనైతే అడిగామండి. సో ఇంకా వాళ్ళు అరటి పిలకలు మాకు కావాల్సిన విధంగా కట్ చేసి నీట్గా అసలు ప్యాక్ చేసి చేతిలో పెట్టి మనీ ఎంత అని అడిగితే మనీ ఏం అవసరం లేదండి, పూజకి ఉపయోగిస్తున్నారు కదా, ఏం అవసరం లేదన్నారు. సో అప్పుడైతే మాకు చాలా హ్యాపీగా అనిపించింది, దేవుడు ఉన్నాడు, మార్నింగ్ నుంచి మనం కష్టపడి తిరుగుతూ ఉన్నాము, అసలు దొరుకుతాయా దొరకవా అనుకుంటే ఇంకేవి దొరకవని ఇంటికి రిటర్న్ అయ్యేటప్పుడు ఇలా మనకు ఊరికేనే అరటి పిలకలు చేతిలో పెట్టారంటే నిజంగానే అబ్బా అని చాలా సంతోషం అనిపించింది, దేవుడు ఉన్నాడురా అనిపించింది అనమాట. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మా పూజ రోజు అంటే 14th రోజు, మే 14th రోజు ఇంక మా పెద్దోడికి ఎగ్జామ్ ఉందనమాట. వాడు ఇంప్రూవ్మెంట్ ఎగ్జామ్ రాస్తున్నాడు. సో ఆ ఎగ్జామ్ 14thనే వచ్చింది. సో ఇంకా మేము ముందు రోజు ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటా మా హడావిడిలో మేమున్నాము. వాడు సరిగా ప్రిపేర్ అయ్యాడా లేదా, చదువుతున్నాడా అని అదొక టెన్షన్ అయితే, రేపు మార్నింగ్ వాడిని ఎవరు ఎగ్జామ్కి తీసుకెళ్తారు, ఎట్లా ఏంటి, ఇంకా మనం పూజలో కూర్చుంటాం కదా, వాడిని ఎలా తీసుకెళ్ళాలి అని చెప్పి ఇదొక టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. సో పూజలో కూడా మీరు వీడియో అంతా చూసినట్లయితే అక్కడక్కడ వాడి ఎగ్జామ్కి వెళ్ళేంత వరకు మా ఆయన టెన్షన్ పడుతూనే ఉన్నారు.
ఇంకా తమ్ముడు వాళ్ళు, అన్నయ్య వాళ్ళు వాళ్ళందరూ వచ్చారు కాబట్టి అన్న వాళ్ళు అయితే తీసుకొని వెళ్ళి వాడిని ఎగ్జామ్ అయితే రాయించారనమాట. సో అక్కడ కూడా మాకు కొంచెం హ్యాపీగా అనిపించింది.
దేవుడి దండం పెట్టు.
మూత తీయబాకు.
అది అక్కడ పెట్టి మూత పెట్టు. మూత పెట్టావా? రైట్. నువ్వు వచ్చేసి అమ్మా, నువ్వు ఇక్కడ నిలబడి పాలు 3 సార్లు పొంగనిచ్చి, 3 సార్లు పొంగిన తర్వాత టెంకాయ కొట్టి కర్పూర హారతి. సరేనా? ఆ పని చెయ్యి, సరేనా? నువ్వు కాళ్ళకి పసుపు పూసుకున్నావా? కొద్దిగా పసుపు తీసుకుని కాళ్ళకి పసుపు పూసుకో. వచ్చేసి ముందుగా దేవుడి పైన అక్షింతలు వేసి తర్వాత వాళ్ళిద్దరి పైన అక్షింతలు వేయండి. ముందు పక్క అంతే. ఫస్ట్ దేవుడి పైన అలా వేసేయండి, తర్వాత అక్షింతలు ఇస్తాను, వాళ్ళు ఆశీర్వదించండి. ముందు పెద్దవారు కాబట్టి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం గణపతిం భవామహే కవిం కవీనాం వమష్టవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనో శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామ దేవదో శ్రీమహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణ సమారంభ శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం.
భగవాన్ మంగళాయతనం హరిః.
లాభస్తేషాం జయస్తేషాం ధ్రువస్తేషాం పరాభవః.
దేవస్యామృతేస్తో జనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే.
త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే.
వినాయక స్వామి వారి పైన వేసేయండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యో నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
శ్రీపురందరాభ్యో నమః.
అరుంధతి వశిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీతారామచంద్రాభ్యో నమః.
ఇష్టదేవతాభ్యో నమః.
కులదేవతాభ్యో నమః.
శ్రీ వైద్య వీరరాఘవ స్వామి దేవతాభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో నమో నమః. పద్మనాభ
హారతి మళ్ళీ
సంకర్షణ దేవతా నమః. అనుగ్రహ యోగ్యతా సిద్ధ్యర్థం అమ్మాయి అరుణ హవనాఖ్యం కర్మ కరిష్యే. దేవుడికి నమస్కారం చేసుకొని మనస్సులో కోరిక చెప్పుకొని మా శరణ్య కర్పూరం వెలిగించు. అగ్గిపుల్ల బయట పెట్టి వేసే బయట. భూర్భవస్వరమని అగ్నిం ప్రతిష్టాప్య భూర్భవస్వరో చత్వారి శృంగారయోస్య పాదాద్వే శీర్షే సప్తహస్తాసోస్య యదా దోషమోరో వితమో దేవామర్తాగం ఆవివేశః యజ్ఞేశ్వరం ధ్యాయామి. అగ్నిహోత్రానికి అక్షంతలు వేసి దండం పెట్టుకోండి. యజ్ఞేశ్వరం ధ్యాయ ఇక్కడ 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 యజ్ఞేశ్వరం ధ్యాయామి. సప్తహస్తా చతుశృంగా సప్తజిహ్వా విశేషకః త్రిపాద ప్రసన్నవదన సుఖాసీన శుచిస్మితః స్వాహా దక్షిణే పార్శ్వే దేవీం వామే సుధాం తథా బిభ్రదక్షిణ హస్తవర్ణం సుచంశవం తామరం మిత్రం వామే కృతవా ధారయన్న వేషారం జరావర్తం ఘోరవర్ణం మహోత్సం ధూమధ్వజం లోహితాక్షం సప్తాచ సర్వకామదో ఆత్మవాసన వేం ధ్యాయే తదాశనో ఏష దేవా ప్రయస సర్వా పూర్వోహ జన్మస్య గర్భే ఏ చగ్నే ప్రాముఖాగ్నే దేవ మమ అభిముఖా భవ సుముఖా భవ సుప్రసన్నా భవ వరదా భవ యదోక్తజిహ్వయా హవిర్గృహాణ ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో ప్రచోదయాత్. సోదకేన పానమతిక్షమసమోక్ష అపాంగుష్ట ప్రకారేణ అగ్నిం అలంకృత్య అగ్నయేన. ఏకం ద్వే గిన్నె గిన్నె తీసారా?
చత్వారి పంచ షడు సప్త అష్టౌ నవ 10 11 12.
తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి. నువ్వు ఒక్కడే పెట్టు.
సార్ పేరమ్మా?
మునిరాజు, మునిరాజా.
రాజపల్లి మునిరాజు గారు, ధర్మపత్ని సుహాసిని గారు దంపతులు, తమ్ముడు కదా, తమ్ముడు గారి గృహప్రవేశం, అన్నగారి గృహప్రవేశ మహోత్సవం మందు ఆశీర్వదిస్తూ ఇస్తున్న సకల ఆభరణాలు. ఓకే. శోభన కట్టులైనటువంటి దాచపల్లి మురళి గారు, ధర్మపత్ని అరుణమ్మ గారు దంపతులు. ఏమవుతారు? అన్న, మీ అన్న బావమరిది, వదిన, ఆ చెల్లెల గారు దంపతులు ఆశీర్వదిస్తూ ఇస్తున్నటువంటి పట్టు వస్త్రాలు, సువర్ణ ఆభరణములు. దీర్ఘాయుష్మాన్. పెద్దవాళ్ళు అక్షింతలు వేయండి, చిన్నవాళ్ళు నమస్కారం చేసుకోండి. అంతే.
పెద్దోడు ఈరోజు ఎగ్జామ్ రాయడానికి. అవునన్నా.
ఏమి ఈరోజు బాబు హాస్పిటల్కి? ఈ రోజు హాస్పిటల్ బాబు, రేపు బాబు డాక్టర్ చెప్తాడు ఈ రోజు రమ్మని.
ఇదో మా వాడు చంద్రశేఖర్. ఈడొస్తే ఇదో అరుపులో కేకలు.
మన మామ కూడా తీసుకోపోకూడదా? మా మధు మామయ్య.
గోంగూర పచ్చడి. ఇది వైట్ రైస్. ఇది ఎత్తు, ఇది ఎత్తు. ఇంకా ఫ్రై, చిప్స్. ఇది ముద్దపప్పు, పప్పు.
పప్పు సార్.
ఓకే, ఇది సాంబార్.
సాంబార్.
సాంబార్, రసం, కర్డ్. ఓకే, ఊరగాయ.
బాగున్నాను.
హౌస్ సర్జన్ అంటే ఇప్పుడు ఎంబీబీఎస్.
ఆయన ఈరోజు పన్ను కట్టించుకుంటున్నారు.
ఈ రోజేనా?
వాళ్ళు ఈ రోజులోనే ఫోన్ చేశారు నిన్న సాయంకాలం. అంతా అయిపోయింది. పోవాలి కదా, వచ్చి వెళ్ళారు, వచ్చి కనిపించి వెళ్ళారు.
మా ఆశ అని చెప్పాను కదా, మా పాప అని చెప్పాను కదా.
ఇట్లా కూర్చోండి, ఇట్లా కూర్చోండి, ఫ్యాన్ కింద కూర్చోండి. కూర్చోండి అమ్మా.
అటు తీసుకోపో మధ్యలో.
ఇట్లా రా, ఇట్లా రా, ఇట్లా రా. అక్క రండి అక్క, భోజనం మర్చిపోకండి. అదే అదే.
అదే అందుకనే మీరు వచ్చేది ఎప్పుడు గుర్తుండాలని గిఫ్ట్. మేము వచ్చాము అని ఇది చూసిన ప్రతిసారి, ఇది మేము వచ్చిన ప్రతిసారి గుర్తు.
ఓకే. అది ఓకే.
వచ్చినందుకు చాలా సంతోషం అక్క. ఇటే వచ్చింది. మా మేడము నాకు చాలా మంచి ఫ్రెండ్, మా అపార్ట్మెంట్లో మంచి ఎనర్జెటిక్ పర్సన్, చాలా మంచి మేడము.
పబ్లిక్ చెప్తుంది.
లేదు, అందరికీ చెప్తున్నా. అట్లాగే ఒక నిమిషం, ఈమె వచ్చేసి ఒక ఫ్రెండ్, మా వదిన ఫ్రెండ్ అన్ని అనమాట.
మా ఇంటి ఎదురుగా అన్నీ.
ఈమె ఒక ఫ్రెండ్.
లోపలే కడుక్కోండి, ఏం కాదు. లోపలే కడుక్కోండి, వాష్ బేసిన్లో ఏం కాదు. ఇట్లా రండి, ఇట్లా రండి, ఇట్లా రండి, ఇట్లా రండి అని ఎదురుగా.
మంచిగా మేకప్ వేసుకొని వచ్చింది. ఒక ఫౌండేషన్ అంతా పోతుంది, అందుకని లైట్ గా బొట్టు పెడుతుందా. ఓకే మేడం.
అను క్యా పెట్టేసావా?
అను నా పాప కదా, పెట్టకూడదు.
పెట్టకూడదా? ఓకే
వీడియో తీస్తున్నారన్నా.
రండమ్మా రండి. ఓయ్ ఉందమ్మా, లోపల ఉంది. ఏ బాబా లోపల కడుక్కో, ఏడన్నా కడుక్కో, లేకపోతే పోరెడీ లోపల పో.
ఏదో ఒక పెద్దదైపోయిందబ్బా,
ఎవరు అనుకున్నా వాడు బాగున్నారండి. Thank you so much, thank you so much అండి. అవును అవును అవును.
సో ఇంత మంచి మెమరీస్ ఎప్పుడు గుర్తు చేసుకున్నా సరే చాలా మంచిగా మనకు గుర్తుండిపోవాలని చెప్పి ఇలాంటి అంటే పూజలో కూర్చున్నప్పుడు చిన్న చిన్న వీడియో క్లిప్స్ కానివ్వండి అన్నీ కూడా ఫస్ట్ మేము పూజలో కూర్చున్నప్పుడు మా తమ్ముడు కొడుకు అయితే ఈ వీడియో క్లిప్స్ అన్నీ షూట్ చేశాడు. నెక్స్ట్ వచ్చేసి మా వాళ్ళంతా వచ్చినప్పుడు మా వారైతే అన్ని క్లిప్స్ కవర్ చేశారనమాట. అందరినీ కవర్ చేశారు. వాళ్ళు నాకు గిఫ్ట్లు ఇవ్వడం, నా ఫ్రెండ్స్, నా వాళ్ళు, వాళ్ళందరినీ మా వారు బాగా కవర్ చేశారు. బట్ నేనైతే తన ఫ్రెండ్స్ వచ్చినప్పుడు వాళ్ళు గిఫ్ట్లు ఇచ్చినప్పుడు అసలు కవర్ చేయలేకపోయానండి. ఎందుకంటే ఇంకా వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం ఇవ్వడం ఆ హడావిడిలో ఉండి వాళ్ళ ఫ్రెండ్స్ని గిఫ్ట్ని ఏవి కవర్ చేయలేదు. సో మొత్తానికి మేము చేయగలమా లేదా, అసలు ఈ ఫంక్షన్ ఎలా జరుగుతుందో ఏమో అని టెన్షన్ పడుతూ ఉన్నామండి.
ఇక్కడ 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 ఉంది కనిపిస్తుంది.
కానీ అన్నీ కూడాను చాలా సవ్యంగా జరిగిపోయాయి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ వచ్చారనమాట. సో ఇప్పుడు మేము హౌస్ తీసుకున్నది వచ్చేసి ఒక అపార్ట్మెంట్లో తీసుకున్నాము. ఈ ప్లేస్ వచ్చేసి మేము ఆల్రెడీ ఇంతకుముందు ఇక్కడ 8-9 ఇయర్స్ అయితే ఉన్నామన్నమాట. సో మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాము. మాకు చాలా బాగా అలవాటైపోయిన ఏరియా. సో ఇక్కడికే వచ్చి మళ్ళీ హౌస్ తీసుకున్నందుకు చుట్టుపక్కల వాళ్ళు, మా ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు అందరూ కూడా వచ్చి మమ్మల్ని చాలా చాలా మంచి పని చేశారు. చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని ఇక్కడ చూడడము, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు కోరుకుంటున్న కల నిజమైందని చెప్పి వాళ్ళు మంచిగా మాట్లాడుతుంటే చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. అందరూ కూడా చాలా బాగా మమ్మల్ని బ్లెస్ చేశారు. సో చాలా చాలా హ్యాపీ అనిపించింది. అంతేకాకుండా ఇంకా వచ్చిన వాళ్ళంతా కూడా హౌస్ చాలా బాగుంది, అంటే చాలా స్పేషియస్గా, వెంటిలేషన్ అంతా బాగుంది, మంచిగా మంచి ప్లేస్లో తీసుకున్నారు అని చెప్తుంటే చాలా సంతోషంగా అనిపించిందండి. సో వచ్చిన వాళ్ళంతా కూడా ఇదే మాట చెప్పడం మాకు చాలా హ్యాపీనెస్ని అయితే ఇచ్చిందనమాట.
ఇప్పుడు ఈసారి ఫంక్షన్కి మా శివన్ పెళ్లి జరగాలని కోరుకుంటున్నాం. అంతే లెక్క. అంతే అంతేలే, ఈ మధ్యలో బాగుంటుంది. ఈసారి రాజేంద్రకి
సో ఇక్కడైతే మేము కూల్ డ్రింక్ అయితే అందరికీ షేర్ చేస్తున్నాను అనమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైట్ అంతా అస్సలు నిద్ర లేకుండా కంటిన్యూస్గా అందరం పనులన్నీ చేస్తూనే ఉన్నాం కదా, కొంచెం రిలాక్స్ అవుదాం అని చెప్పి అందరం అలా కూర్చున్నాము. సో ఇంకా అందరి కోసం అని చెప్పి మా వారు కూల్ డ్రింక్ అయితే తీసుకొచ్చారు. మామూలుగా అయితే అవాయిడ్ చేయమని చెప్తారు, తీసుకురారు, మాకు ఎప్పుడైనా అడిగితే కూడా వద్దని అంటారండి. కాకపోతే ఇంకా ఇలాంటి టైమ్స్లో అది కాదు అని చెప్పకుండా it's okay అన్నట్టుగా తీసుకొచ్చారనమాట. సో మేమందరం అక్కడ షేర్ చేసుకుంటున్నాము.
దా, అందరం వస్తుంది.
అమ్మాయి కూడా పోయి ఆడందరూ తాగేస్తారా? ఆ పిల్లకాయలందరూ కూడా వచ్చేసి.
వదినా నువ్వు తీసుకున్నా?
కూలింగ్ ఉంటే గ్యాస్.
ఇదో వదినా.
ఇదో అమ్మాయి.
నేను సగం అయిపోయాక.
నా చేసుకున్నా
అయిపోయింది.
ఎంత చూడదు. ఏందో పలాస తాగినట్టు.
ఏందో బ్రాండ్ తాగినట్టు.
సో చూశారు కదండి మా గృహప్రవేశం అయితే ఎలా జరిగిందో. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వ్లాగ్ కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.